ముగ్గురు గనులు చందమామ కథ ఒక గ్రామంలో ఒక ధనవంతుడుండేవాడు అతని పేరు నారాయణ ఆ చుట్టుప్రక్కల గ్రామాల్లో నారాయణ మించిన స్థితిపరుడు మరెవడూ లేడు అందు గురించి నారాయణ చాలా గర్వపడేవాడు తాను గొప్ప షావుకారనన్న సంగతి నారాయణ మర్చిపోదామన్నా ఇతరులు మర్చిపోంచేవారు కాదు ఆ పక్క గ్రామంలోనే వెంకటస్వామి అని ఒక రైతు ఉండేవాడు అతనికి వందలకు పైగా పశువులుండేవి అతనికి ఉన్న పశుసంపద ఆ చుట్టుపక్కల మరొకడికి లేదు అందు గురించి కూడా వెంకటస్వామికి చాలా గర్వం ఉండేది ఈ రెండు గ్రామాలకు దగ్గరలోనే మల్లయ్య అనే ఒకటి ఉండేవాడు అతన్ని మించిన బలశాలి కూడా ఆ చుట్టుపక్కల ఎవరూ లేడు కాస్త పేరుపడిన పహల్వారు ఎవరు ఆ ప్రాంతాలకు వచ్చినా మల్లయ్య అతన్ని వెతుక్కుంటూ వెళ్ళి గోదాలోకి దింపి కుస్తీ పట్టి ఓడించి మరీ వచ్చేవాడు తన వంటి బలశాలి మరి లేడన్న గర్వం మల్లయ్యకు ఉండేది ఒకేడు శ్రీరామనవమికి భద్రాచలం వెళ్లాలని ఈ ముగ్గురు గనుడు ఒకేసారి బయలుదేరారు వారు కొన్ని రోజులు ప్రయాణించి ఒకరోజు సాయంకాలం ఒక సత్రానికి చేరారు ఆ రోజే అదే సత్రానికి మరొక ఆయన కూడా వచ్చాడు ఆయన ఈ ముగ్గురిని చూసి మీరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని ప్రశ్నలు వేశాడు వెంటనే నారాయణ మీరు నన్ను ఎరగకపోయినా నా పేరు వినే ఉండవచ్చు నన్ను నారాయణ అని పిలుస్తారు మా చుట్టుపక్కల నా అంత స్థితిపరుడు మరొకడు లేడు అన్నాడు అదేవిధంగా తనకున్న పశుసంపద మరెవరికీ లేదని వెంకటస్వామి తన చేతిలోని ఓడిపోని పహిల్వాను ప్రపంచంలోనే లేడని మల్లయ్య తనను గురించి కొత్తవాడికి పరిచయం చేసుకుని తాము భద్రాచలానికి ప్రయాణమైపోతున్నట్లు చెప్పారు చాలా సంతోషం భద్రాచలానికి దారి మా ఊరి మీదుగానే పోతుంది మా ఊరు వచ్చినప్పుడు నా ఆతిథ్యం స్వీకరించి మరీ వెళ్ళాలి అన్నాడు కొత్తవాడు మన ముగ్గురు గనులు ఆయన ఊరు పేరు కూడా అడగకుండానే ఓ దానికేం భాగ్యం అన్నారు దర్పంగా వాళ్ళు ఆ రాత్రి సత్రంలో గడిపి మర్నాడు ప్రయాణమయ్యే సమయానికి కొత్తవాడు ఎక్కడా కనిపించలేదు వాళ్ళు తమ దారిని వెళుతుండగా జాము కొద్దెక్కేసరికి దారికి ఒక పక్కన విశాలమైన పచ్చిక బయలు అందులో వేల కొద్ది పశువులు కనిపించాయి ఆ పచ్చిక బయలుకు కంచి కూడా ఉంది ఆ కంచి నెడివి కనుచూపు మేరదాకా ఉన్నది పశుసంపదకు పేరు మోసిన వెంకటస్వామి ఈ మైదానానికి కంచి ఎందుకు కట్టారో ఇక్కడ ఎన్ని గ్రామాల ఉన్నాయో చూసారా అని తన అనుచరులతో అన్నాడు ఇంతలో వాళ్ళకెదురుగా ఒక మనిషి వచ్చాడు వెంకటస్వామి ఆ మనిషిని ఈ కనిపించే పశువులు ఎన్ని గ్రామాలువి అని అడిగాడు ఎన్ని గ్రామాలు పోనా అవన్నీ శంకరయ్య గారివే ఈ ఆవరణ అంతా వారిదే అన్నాడు వాడు ఆ మాట విని వెంకటస్వామి తెల్లబోయాడు ఈ శంకరయ్య గారనే ఆయన ఉండేదక్కడా అని నారాయణ ఆ మనిషిని అడిగాడు అదుగో ఆ కనిపించే చెట్లు శంకరయ్య గారి ఇంటి ఆవరణలోవే అన్నాడు ఆ మనిషి ముగ్గురూ ముందుకు సాగారు పశువులుండే ఆవరణ దాటి కొంత దూరం వెళ్ళగానే ఒక ఎత్తైన ప్రహారీ గోడ ఒక ద్వారము కానవచ్చాయి ద్వారం వద్ద ఒక బలమైన మనిషి కాపలా ఉన్నాడు ఇది ఎవరిల్లు అని మల్లయ్య కాపులావాణ్ణి అడిగాడు శంకరయ్య గారిది అన్నాడు వాడు ఆ మాట వినగానే మల్లయ్య లోపలికి దారితీశాడు ఎక్కడికి పోతున్నావు ఆగు అని కాపలావాడు గద్దిస్తూ మల్లయ్య భుజం మీద చెయ్యి వేసి నిలిపాడు మల్లయ్యకు మండిపోయింది వాడి చెయ్యి విదిరించబోయాడు కానీ సాధ్యం కాలేదు మల్లయ్య తన రెండు చేతులు ఉపయోగించి తన భుజం మీద నుంచి వాడి చెయ్యి తొలగించడానికి ప్రయత్నించాడు కానీ అతని వల్ల కాలేదు మల్లయ్యకు చెమటలు పట్టసాగాయి ఇంతలో గుర్రం ఎక్కి సంతరంలో కనిపించిన మనిషే వచ్చాడు వచ్చారా లోపలికి దయచేయండి నేను మీకన్నా ముందే చేరతాననుకున్నాను కానీ అనుకోకుండా ఆలస్యమైంది ఇదే మా ఇల్లు అన్నాడతను ముగ్గురు వణుకుతున్న గుండెలతో లోపల అడుగుపెట్టారు ఇల్లు ఇంద్రభవనంలాగున్నది ఎక్కడ చూసినా దంతపు కుర్చీలు బంగారు వెండి వస్తువులు కనిపించాయి ముగ్గురు శంకరయ్య బంగారు కంచాల్లో పెట్టిన భోజనం తిని వినయంగా ఆయనకు వీట్కోలు చెప్పి తమ దారిని తాము సాగిపోయారు అటు తరువాత వాళ్ళు ఎన్నడూ ఎవరితోనూ తమ గొప్పలు చెప్పుకోలేదు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి